శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన పాల్గొన్న అమావాస్య రోజునే ఈ సంవత్సరంలోనే మొట్టమొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం అనేది కీడును సూచిస్తుంది. అదేవిధంగా కొడుకులు ఉన్నవారు ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీ కొడుకులకు ఉన్నటువంటి గ్రహణ దోషాలు, అలాగే జాతక దోషాలు, దృష్టి దోషాలు, ఎలాంటి దోషాలైనా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీ పిల్లలు వారి జీవితంలో ఎంతో చక్కగా ఎదుగుతారు. వారి చిన్న పిల్లలైనా సరే, పెద్దవారైనా సరే, మీ పిల్లలు మాత్రం ఈ గ్రహణ దోషం నుంచి తప్పించుకొని వారి జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరైతే ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున మాత్రం కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. ఫలితం అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. అయితే ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున శక్తివంతమైన అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఎటువంటి పరిహారాన్ని చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథుల్లో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఈ అమావాస్య రోజున పితృతర్పణాలు తప్పనిసరిగా చేయాలి. గతించిన తల్లిదండ్రులకు తప్పనిసరిగా తర్పణాలు ఇవ్వాలి. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా అనే విషయానికి వస్తే భారత కాలమాన ప్రకారం ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన మనకైతే ఈ సూర్యగ్రహణం రాత్రి సమయం అంటే రాత్రి ఏడు గంటలకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఈ గ్రహణం అనేది ముగుస్తుంది. కాబట్టి ఇది రాత్రి వేళ గ్రహణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇది మనకు మన ఇండియాలో గ్రహణం కనిపించదు. కాబట్టి ఈ గ్రహణం అనేది మనకు వర్తించదు. అదేవిధంగా పట్టు విడుపు అనేది ఈ గ్రహణం నియమాలు కూడా మనం పాటించిన అవసరం లేదు. కాకపోతే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ సూర్యగ్రహణం యొక్క నియమాలు మాత్రం పాటించాలి. ఎలా అంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణం సమయంలో ఇంటి నుంచి అసలు బయటకు రాకూడదు. అలాగే ఏవైనా పండ్లు కానీ కూరగాయలు కానీ కత్తితో అస్సలు కోయకూడదు. కత్తెరతో ఏదైనా బట్టలు కానీ కత్తిరించకూడదు. అదేవిధంగా నీళ్ళ బిందెలపైన మూతలు పెట్టకూడదు. స్ట్రైట్గా నిటారుగా పడుకొని ఉండాలి, కదలకుండా పడుకొని ఉండాలి. ఇలా గర్భిణీ స్త్రీలు ఇలా చేయడం వల్ల వారికి పుట్టబోయే పిల్లలకు ఎలాంటి గ్రహణ దోషాలు తగలకుండా ఉంటాయి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలా ఇప్పుడు కూడా ఈ గ్రహణ నియమాలు ఉంటాయంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే గ్రహణ సమయంలో చెడు కిరణాలు అనేవి ప్రసరిస్తాయి. ఆ చెడు కిరణాలు అనేవి ముఖ్యంగా గర్భంలోని బిడ్డపైన అది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఆ కిరణాలు అనేవి తగలకుండా ఇంట్లోనే ఉండాలని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఇప్పుడు కూడా ఆ నియమం ఖచ్చితంగా పాటించి తీరాలి. ఇది మన శాస్త్రాల్లో కూడా ఉంది. కాబట్టి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మాత్రం మనకు గ్రహణం ఉన్నా లేకున్నా ఆ నియమాన్ని మాత్రం ఖచ్చితంగా పాటించి తీరాలి. అదేవిధంగా చిన్నపిల్లలు కూడా గ్రహణం సమయంలో అస్సలు బయటకు పంపించకూడదు. ఎందుకంటే చెడు కిరణాలు అనేవి ప్రసరిస్తాయి కాబట్టి ఆ కిరణాల ప్రభావం కూడా మన పిల్లలపైన పడుతుంది. కాబట్టి ముఖ్యంగా చిన్నపిల్లలను గ్రహణం సమయంలో అస్సలు పంపించకూడదు. ఇక ముఖ్యంగా ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం అనేది ఎంతో శక్తివంతమైందని పండితులు వివరిస్తున్నారు. ఇక ఇంతటి శక్తివంతమైన చెడును సూచించే ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున మాత్రం కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ కొడుకులకు ఉన్నటువంటి గ్రహణ దోషాలు, జన్మ జన్మల పాప కర్మ దోషాలు, దుష్ట శక్తుల దోషాలు, అలాగే నరదృష్టి, నరపీడ, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా మీ పిల్లల్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇక వారి జీవితంలో అభ్యున్నతిని కూడా సాధించుకుంటారు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ముఖ్యంగా ఈ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన పాల్గొన అమావాస్య రోజున నదీ స్నానం ఆచరించి చాలా విశేషమైన ఫలితాలు కూడా పొందుతారు. అంతేకాకుండా ఈ విశేషవంతమైనటువంటి రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడబోతుంది. సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించినప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం మనపైన ఖచ్చితంగా ఉంటుంది. అందుకే గ్రహణం సమయంలో ఖచ్చితంగా గ్రహణ నియమాలు పాటిస్తూ దైవ ఆరాధనలు చేసుకోవడం వల్ల ఆ సమయంలో మనకు విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ సమయంలో దైవశక్తి అధికంగా ఉండడం కారణం చేత ఈ యొక్క ఫాల్గుణ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం కలిసి వచ్చిన విశేషమైనటువంటి రోజున మీ పిల్లలపైన ఆ భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహాన్ని కలగడానికి కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం చేసుకున్నట్లయితే విశేషమైన పర్వదినాన ఈ చిన్న పరిహారం చేస్తే గనక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున ఈ పరిహారం చేయడం ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అందులోనూ సూర్యగ్రహణం కూడా కలిసి రావడం ఇది అరుదే అని చెప్పుకోవాలి. ఇక ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటూ వారిని ఎప్పుడు కాపాడుతూ ఉంటాడో వారికి పట్టినటువంటి దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇక వారి జీవితంలో చాలా బాగుంటారు. మీ కొడుకులు చిన్నవారైనా సరే పెద్దవారైనా సరే చదువుల్లో ముందు ఉండాలన్నా, ఇక పెద్దవారైతే చేస్తున్న కెరీర్లో వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. మీ పిల్లలు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ మీ పిల్లలకు దిష్టి తగిలితే కనుక తరచూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఒకవేళ మీ పిల్లలకు ఈ విధంగా జరుగుతూ ఉంటే మీరు మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ కొడుకుల పైన ఉన్న నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, జాతక దోషాలు, గ్రహణ దోషాలు అంతా కూడా తొలగిపోయి మీ పిల్లలకు మంచి మానసికమైన ఉల్లాసం అనేది కలుగుతుంది. అయితే ఈ అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ ఇంట్లో మీ కొడుకులకు దిష్టి తీయండి. అది ఎలా అంటే ఈ దిష్టి తీయడానికి మీరు మాత్రం ఎక్కువ డబ్బులు ఖర్చు చేసిన అవసరం లేదండి. అది మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులతోనే ఆ దిష్టి తీసేయొచ్చు. అది ఎలా అంటే మనం ఇంట్లో సాయంత్రం లేదా రాత్రిపూట అన్నం వండుతాం కదా, అలా అన్నం వండిన తర్వాత మూడు అన్నం ముద్దలను తీయండి.
అలా మూడు అన్నం ముద్దలు పక్కన పెట్టి కుంకుమ, పసుపు ఒక బొగ్గు తీసుకోండి. ఎందుకంటే ఒక అన్నం ముద్దను కుంకుమతో కలపండి, ఇంకో అన్నం ముద్దను పసుపుతో కలపండి, అలాగే ఇంకో అన్నం ముద్దను బొగ్గును పొడిగా చేసి ఆ పౌడర్తో ఒక అన్నం ముద్దను ఆ బొగ్గు పొడితో కలపండి. ఇలా మూడు ముద్దలు, ఒకటి ఎరుపు రంగులు, ఒకటి పసుపు, ఒకటి నలుపు, ఇలా మూడు ముద్దలు కలిపిన తర్వాత ఆ మూడు ముద్దలను ఒక ప్లేట్లో పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఒక కోడిగుడ్డు తీసుకోండి. కోడిగుడ్డు మనందరికీ తెలిసిందే కదా. ఈ కోడిగుడ్డు అనేది దిష్టి తీయడానికి చాలా ఉపయోగపడుతుందండి. అలా మూడు ముద్దల అన్నం పైన ఈ కోడిగుడ్డును పెట్టండి. ఆ తర్వాత ఆ ప్లేటుతో మీ కొడుకును కూర్చోబెట్టి మీ కొడుకు పై నుండి ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో అలా దిష్టి తీసేయండి. అంటే మీకు ఇద్దరు కొడుకులున్నా ముగ్గురు కొడుకులున్నా కూర్చోబెట్టి ప్లేట్తో ఇలాగే దిష్టి తీయాలి. అది ఏ ప్రాంతంలో మీరు ఎలా దిష్టి తీసారో మీ ప్రాంతాన్ని బట్టి అలా దిష్టి తీసేయండి. అయితే ముఖ్యంగా మీరు దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి, గిట్టని వారి దిష్టి అంతా పూర్తిగా తొలగిపోవాలని చెప్పండి. ఇక దిష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దిష్టి తీసిన అన్నం ముద్దలను, కోడిగుడ్డును ఎవరిని తొక్కని ప్రదేశంలో పడేసి రండి. వీలైతే మీకు మూడు దారులు కలిసే చోట లేదా నాలుగు దారులు కలిసే చోట లేదంటే రోడ్డు పక్కన పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటిలోకి వచ్చేయండి. ఇక మీరు ఇంట్లోకి వచ్చే ముందు నీళ్ళతో కాళ్ళను కడుక్కొని తలపై నీళ్ళను చల్లుకొని ఇంట్లోకి వచ్చేయండి. ఆ తర్వాత మీ కొడుకులకు వారికి కూడా ముఖం కాలు చేతులు కడిగేసి బట్టలు మార్చేయండి. ఇక మీ పిల్లలపైన ఉండేటువంటి దిష్టి అంతా తొలగిపోతుంది. మీ పిల్లలు ఊహించని విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ఇక అలాగే మీ పిల్లలపైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. నరఘోష, నరపీడ, నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. జీవితంలో వారి ఎదుగుదలను మీరే కళ్ళారా చూస్తారు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన శనివారం రోజున అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా దేవతల యొక్క అనుగ్రహం కూడా మీ కొడుకులపైన విశేషంగా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ కొడుకులు డబ్బులను ఎక్కువగా బాగా సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. చిన్నపిల్లలైతే చదువుల్లో చాలా చురుగ్గా ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మన పిల్లలు బాగుంటేనే మనం బాగుంటాం కదండి. కాబట్టి మన కొడుకులకు ఎటువంటి నరదృష్టి, నరఘోష, నరబాధ, నరపీడ లేకుండా మనం మన పిల్లలను కాపాడుకుంటూ ఉండాలి. ముఖ్యంగా అమావాస్య ప్రతి నెలకోసారి వస్తుంది, కానీ గ్రహణం మాత్రం ఎప్పుడోసారి వస్తుంది. కాబట్టి మనకు ఈసారి అమావాస్య రోజునే సూర్యగ్రహణం కలిసి వచ్చిందన్న ఈ రోజును మీరు చక్కగా ఉపయోగించుకోండి. మీ కొడుకులపై ఉన్న ఎటువంటి దిష్టి దోషాలైనా సరే ఈ పరిహారంతో తొలగించుకొని వారి ఎదుగుదలలో మీ వంతు సహాయం చేయండి. మీ పిల్లలు భవిష్యత్తులో ఎంతో వృద్ధిలోకి ఖచ్చితంగా వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.